సరైన సమాచారం లేక తెలియకపోయిందో ఏమో తెలియదు కానీ కొంత మేరకు కొంతమంది సరిగా పనిచేయలేదంటే అన్నారు ఎంతో ఈ జరిగిన మూడు సంవత్సరాల్లో కూడా తెల్లవారుజాము నుంచి రాత్రి వరకు కూడా గ్రామాల్లో తిరుగుతూ తెలుగుదేశం పాంప్లెట్ చేతల్లో పట్టుకొని చంద్రబాబు నాయుడు గారు మనం తిరిగి మనం ముఖ్యమంత్రిని చేసుకోవాలా మనం ఇక్కడ సాధికంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపించుకోవాలని చెప్పి నేను ఎంతో ప్రయత్నం చేసిన వ్యక్తిని దీనికి కారణం నాకు ఈ రోజు ఈ ఎమ్మెల్యే పదవి కొత్త కాదు నాకున్న బంధం మీ అందరితో ఈ మీరు మీ రుణం తీర్చుకునే ప్రయత్నం ఎందుకంటే శాశ్వతంగా నేనే రాజకీయాల్లో ఉండను ఎంతో మంది యువకులు ఉన్నారు ఎవరైనా రాజకీయాల్లో వచ్చేయచ్చు ఎవరైనా సరే అభ్యర్థిగా నిలబడచ్చు ఒక ఒక రుణాన్ని తీర్చుకోవాలంటే ఒక అవకాశం ఇవ్వాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ నాకు ఒక అవకాశం ఇవ్వండి ఈసారి మీ అందరి రుణము తీర్చుకునే ప్రయత్నం చేస్తాను శాశ్వతంగా మీకోసమే పనిచేసే దానికోసం ప్రయత్నం చేస్తాం జీవితాంతము నేను రాజకీయాల్లో ఉన్నా లేకున్నా లక్కిన డిబ్బల్లోనే ఉండి ఎవరికైనా అవసరమైన వాళ్ళకు సహాయం చేసేదానికి నా శేష జీవితాన్ని కూడా మీకోసం పోటీ చేసిన ఓడిపైన ఎక్కడ కూడా ఊరిచ్చి పారిపోలేదు షట్టర్ ముయలేదు నాకేదో నష్టం జరిగిందని బాధపడలేదు నాకు మీరు అన్యాయం చేసినారని కోపడలేదు మీ అందరి మీద రెట్టింపై ఈ రోజు కాకుంటే రేపు రేపు కాకుంటే మొన్నాడు మొన్నాడు కాకుండా అవుతాం మొన్నాడు ఇప్పటికీ కూడా ప్రయత్నాన్ని కొనసాగిస్తూ పోరాటాన్ని చేస్తున్నానే తప్పనిచ్చి బయట తీసుకొచ్చి కింద పడేసి నాకు చేతకారయ్యా నేను ఈ పని చేయలేను సందర్భం లేనేలేదు చెప్పినట్టు నేను రాజు కంటే గొప్ప మొండివాణ్ణి మొండివాడిని మీ అందరి సవాసం చేయగలుగుతాను అయితే మూడో రోజే నేను ఓడిపోతాను మరుసటి రోజు పెట్టి వెళ్ళిపోవాలి డబ్బు సంచులతో దిగే పార్టీ అభ్యర్థులు ఎంతో మంది వస్తూ ఉంటారు నేను డబ్బు సంపాదించాలా అనుకుంటే నేను మీ అందరినీ వదిలిపెట్టి వెళ్ళిపోవాలి ఎక్కడికో ఒక చోట ఈ రోజు డబ్బు సంపాదించాలి ఏదో బయట రాస్తా లేకపోయి ఏదో పని చేసుకొని బతిక డబ్బు సంపాదించుకోవాలా నా మనసంతా పెరుగుతూనే ఉంటది ఎట్టలో సమీ పొద్దున్నే మన ఊరికి పోవాలా మాళ్ళు ఫోన్ చేసిన ఇబ్బంది వచ్చింది ఒక ఇబ్బంది వచ్చింది అన్ని పనులు ఇచ్చ పెట్టి ఇరవై ఏళ్ళు ఇన్నే ఉండ ఆఖరికి లక్నెడ్ పనులు ఇల్లు కట్టుకొని ఇక్కడే సెటిల్ అయిపోయాడు బాబు బిడ్డలు కూడా దాదాపు ఈ ఐదు సంవత్సరాలు ఒంటరి జీవితం గడుపుతున్న ఏకైక వ్యక్తిని నేను ఈ రోజు ఒంటరి జీవితం పరాయం చేశారు రెండు చపాతీలు రాత్రి కూడా తింటాము పొద్దున్నే మీ ఊర్లోకి వస్తే మీరు పెట్టే టిఫిన్ తింటాను మధ్యాహ్నం ఇంత ఊరికి పోతే వాళ్ళు పెట్టే అన్నం తింటాను ఈ రకంగా పెరిగి పెద్ద నుండి నేను మీరు పెట్టిన అన్నం బిడ్డలు నేను ఈ రోజు నాకు ఈ రోజు మీరు అండగా నిలవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని చెప్పి ప్రార్థిస్తూ ఇప్పటికే కాలాతీతమైంది ఇంత పెద్ద ఎత్తున వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మీరు ఒక్క అవకాశం జీవితంలో